గుంటూరు కారం సినిమాలోని ఓ పాట ఈ మధ్య పాపులర్ అయిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో ఓ తాత కుర్చీని మడతపెట్టి అంటూ ఓ డైలాగ్తో ఫేమస్ అయ్యాడు. ఇక ఆ డైలాగ్ను మహేష్ బాబు సినిమాలో పెట్టారు తమన్. దీంతో కుర్చీ తాత మరింత ఫేమస్ అయిపోయారు. ఇదిలా ఉంటే తాజాగా కుర్చీ తాతను వైజాగ్ పోలీసులు అరెస్టు చేశారు. కుర్చీ తాత చేసిన నేరం ఏంటి, ఎందుకు అరెస్టు చేశారో ఈ స్టోరీలో వివరాలు తెలుసుకుందాం. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కుర్చీ మడతపెట్టి సాంగ్ వైరల్ అవుతుంది. త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబోలో తెరకెక్కిన గుంటూరు కారం సినిమాలోని ఈ పాట ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అయ్యింది. కుర్చీని మడతపెట్టి చాలా మంది సెలబ్రిటీలు డ్యాన్సులు చేస్తూ ట్రెండింగ్ చేస్తున్నారు. వన్ మిలియన్ రీల్స్తో ఈ పాట సంచలనం సృష్టించింది. అయితే ఈ పాటలోని కుర్చీ మడతపెట్టే డైలాగ్ ఓ తాతది అనే విషయం తెలిసిందే. సోషల్ మీడియాలో కుర్చీ మడతపెట్టి అంటూ ఓ తాత చెప్పే డైలాగ్ అప్పట్లో సంచలనం సృష్టించింది. ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ ఈ తాత వాడిన డైలాగ్ బాగా వైరల్ అయ్యింది. దీంతో ఆ తాత బాగా ఫేమస్ అయ్యాడు. ఇక ఈ డైలాగ్ను తమన్ గుంటూరు కారం సినిమాలో వాడాడు. దీంతో ఈ తాత మరింత పాపులర్ అయిపోయాడు. ఇదిలా ఉంటే ఈ తాత తాజాగా అరెస్ట్ అయినట్లు తెలుస్తుంది. కుర్చీ తాతపై TikTok star Satya alias Vizag Satya చేసిన ఫిర్యాదుతో జూబ్లీహిల్స్ పోలీసులు కుర్చీ తాతను అదుపులోకి తీసుకున్నారు. కాలాపాషా అలియాస్ కుర్చీ తాతను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వైజాగ్ సత్య స్వాతి నాయుడు కుర్చీ తాతపై ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కుర్చీ తాత తన డబ్బు కాజేసి పారిపోయాడని, ఇష్టం వచ్చినట్లు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని ఆరోపిస్తూ సత్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే సత్య పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. ఇక పోలీసులు కుర్చీ తాతను అదుపులోకి తీసుకొని విచారణ జరుపుతున్నారట. సత్యను తాత ఎందుకు తిడుతున్నారు అనే విషయంపై నెటిజన్స్ ఆరా తీస్తే అసలు విషయం బయటపడింది. సత్య అనే వ్యక్తి కుర్చీ తాతను తమన్కు పరిచయం చేశాడు. ఇక తాత మరింత ఆశపడి మహేష్ బాబును కల్పించమని, తనకు ఓ ఇల్లు ఇప్పించమని సత్యను అడిగాడు. సత్య ఈ విషయం సాధ్యం కాదని నో చెబుతూ వచ్చాడు. ఈ నేపథ్యంలోనే కుర్చీ తాత సత్యను బండబూతులు తిట్టాడు. ఆ వీడియోలు నెట్టింట వైరల్ కావడంతో సత్య కుర్చీ తాతపై ఫైర్ అయ్యారు. తిట్టొద్దని చెప్పినా వినకపోవడంతో సత్య పోలీసులను ఆశ్రయించారు. దీంతో పోలీసులు ఆయన్ని అరెస్టు చేశారు. ఈ న్యూస్ నెట్టింట వైరల్గా మారింది.